Good morning. APDSC రెండు వేల ఐదుకు సంబంధించి నిన్నటి నుంచి కంప్లీట్ అయిన పరీక్షలకు సంబంధించి మాస్టర్ క్వశ్చన్ పేపర్సు ఇనీషియల్ కీను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిఎస్సి వెబ్సైట్లో పెట్టడం జరుగుతున్నది. ఇందులో భాగంగా స్కూల్ అసిస్టెంట్ కన్నడ, ఉర్దూ, అలాగే మ్యాథ్స్ టీజీటీ రెండు సెక్షన్లు, పీజీటీ ఒక సెక్షన్, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ రెండు సెక్షన్ల క్వశ్చన్ పేపర్లు అందుబాటులో ఉన్నాయి. అందులో ఇక్కడ ఉంచిన ప్రశ్నపత్రాలన్నింటిలోనూ స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ రెండు సెషన్లలోటివి బోత్ మీడియంలో ఉన్నాయి. మిగతావన్నీ ఇంగ్లీష్ మీడియంలో మనకు అందుబాటులో ఉన్నాయి. వాటిని తెలుగులో మీకు అందించే ప్రయత్నం చేస్తూ అందులో భాగంగా ఎనిమిదవ తేదీ జరిగిన కన్నడ క్వశ్చన్ పేపర్లో ఉన్న ప్రశ్నలను ఇంగ్లీష్ తెలుగులో ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాం. ఇందులో మనకి ఇచ్చిన మొదటి ప్రశ్న తీసుకుంటే ఐక్యూ మీద ప్రశ్న అడగడం జరిగింది. వైయక్తిక భేదాల చాప్టర్లో ప్రజ్ఞా లబ్ధి అనే భావనను ఎవరు ప్రవేశపెట్టారు అని మనకు అడిగారు. The concept of I Q was introduced by అని ప్రశ్న అడిగారు. ప్రజ్ఞాలబ్ధి గుణకాన్ని మనకి ఎవరు ప్రవేశపెట్టారు అంటే స్టెర్న్ ప్రవేశపెట్టారు. ఇది డైరెక్ట్ బిట్టే. అదే ప్రజ్ఞాలబ్ధి విభాజనం అయితే టెర్మన్ మనకి వస్తుంది. మానసిక వయసు అయితే బినే వస్తుంది. ఇక్కడున్న గిల్ఫర్డ్ అయితే సృజనాత్మకతకు సంబంధించిన వ్యక్తిగా మనం పరిగణలోకి తీసుకోవాలి. చాలా ఈజీ బిట్టే అడిగారు. ఇంకా ఇది మనకి తెలంగాణ బీఈడి బుక్ అని బుక్లో బ్లూ కలర్ బుక్లో ఉన్నటువంటి బిట్ ఇది. తరగతి గదిలో విద్యార్థులతో ఉపాధ్యాయుడు పాఠం గురించి చర్చిస్తున్నాడు. దాని ద్వారా త్వరగా నేర్చుకునే విద్యార్థులు ఎలాంటి అభ్యాసకులు అని మనకు ప్రశ్న అడగడం జరిగింది. అంటే ఇక్కడ చర్చించడం అనేది జరుగుతూ ఉంది. ఉపాధ్యాయుడు ఉపాధ్యాయుడు పాఠం గురించి మాట్లాడుతుంటే పిల్లలు అక్కడ విని నేర్చుకుంటారు అనే ఉద్దేశంగా శ్రవణ అభ్యాసకులుగా మనం తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ ప్రయోగం చేస్తూ అయితే దృశ్య అభ్యాసకులు అని, అలాగే ఉపాధ్యాయుడు ప్రయోగం చేస్తుంటే పిల్లలు గమనిస్తే దృశ్య అభ్యాసకులుగా తీసుకుంటాం. అలాగే పిల్లలు ప్రయోగాలు చేస్తూ సొంతంగా నేర్చుకుంటే ఇక్కడ స్పర్శ అభ్యాసకులుగా మనం పరిగణలోకి తీసుకుంటాం. ఇక్కడ ఆన్సర్ శ్రవణ అభ్యాసకులుగా పరిగణలోకి తీసుకుంటాం. అలాగే ఇది చాలాసార్లు అడిగిన బిట్టు, క్రింది వాటిలో ఇక్కడ ఇక్కడున్న వాటిలో ఒకటి పుట్టుకతోనే వస్తుంది, శిక్షణ ద్వారా వికాసం చెందుతుంది అని. మనకి వైఖరులు పుట్టుకతోనే రావు, శక్తులు సంపాదించుకునేవి పుట్టుకతో రావు, లక్షణాంశాలు పుట్టుకతో వస్తాయి కానీ అవి వికస ఆ శిక్షణ ద్వారా వికాసం అనేది చెందవు. ఇది మూర్తిమత్వ లక్షణ దగ్గర వస్తుంది ఆ పాయింట్. ఇక్కడ మనకి సహజ సామర్థ్యాలు అనేటివి పుట్టుకతోనే వ్యక్తి కలిగి ఉంటాడు. సహజ సామర్థ్యం అంటే సమాన శిక్షణ సన్నివేశంలో అందరికంటే ఒక సామర్థ్యాన్ని సులువుగా వేగంగా అభ్యసించగలిగే సామర్థ్యమే సహజ సామర్థ్యం అని అంటాం. ఈ సహజ సామర్థ్యాలకు సంబంధించి ఇవి శిక్షణ ద్వారా వికసిస్తాయి, పుట్టుకతోనే సంక్రమిస్తాయి అని మనం నేర్చుకుంటాం. ఒక ప్రత్యేక రంగంలో వ్యక్తి రాణించగలిగే సామర్థ్యాన్ని సహజ సామర్థ్యము అని యాప్టిట్యూడ్స్ అని అంటాం. చాలా కీలకమైనది. ఇంకో ప్రశ్నపత్రంలో కూడా దీని మీదే బిట్ అనేది సహజ సామర్థ్యాల మీద రావడం జరిగింది. దీన్ని బాగా అభ్యర్థులు గమనించాల్సి ఉంటుంది. ఇంకో ప్రశ్నపత్రంలో సహజ సామర్థ్య రకాల మీద ప్రశ్న ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ప్రశ్న, ఒక వ్యక్తిని చూడగానే వెంటనే వాళ్ళ పేర్లు గుర్తుకు రావడం అనేది, ఇది మనకి మామూలుగా ఈ పాయింట్ స్మృతి రకాల్లో వాడేవాళ్ళు. కానీ ప్రశ్న ఇక్కడ ఏమిచ్చారంటే వ్యక్తిని చూడగానే వారి పేరు గుర్తుకొస్తే అది ఏమవుతుంది? ధారణన, విస్మృతిన, పునఃస్మరణ, గుర్తింపున అని. ధారణ అంటే ఏదైనా మనం భద్రపరుచుకునే, నిలుపుదల చేసుకునే శక్తిని ధారణ అంటాం. మనం ఒక అంశాన్ని చూసిన వెంటనే దాన్ని మన మదిలో ముద్రించుకునే శక్తిని ధారణ అంటాం. విస్మృతి అంటే మరపు, అంటే మరచిపోయే దానిని విస్మృతి అంటాం. పునఃస్మరణ అంటే మన కళ్ళెదురుగా ఉద్దీపన లేకపోయినా కూడా మనం తిరిగి జ్ఞప్తికి తెచ్చుకుంటే దాన్ని పునఃస్మరణ అంటాం. గుర్తింపు అంటే మన కళ్ళెదురుగా ఉన్నటువంటి ఉద్దీపనను గుర్తించగలగడమే గుర్తింపున. అంటే ఒక వ్యక్తిని చూడగానే వెంటనే వాళ్ళ గురించి గుర్తుకు రావడం అనేది గుర్తింపు అనేది ఇక్కడ ఆన్సర్ అవుతుంది. ఇది నాలుగవది ఆన్సర్ అవుతుంది అని అభ్యర్థులు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్, ఒక సమస్యను పరిష్కరించడానికి మెరుపులాగా వచ్చే ఆలోచనలను కలిగి ఉండే సృజనాత్మకత దశ. సృజనాత్మకతకు సంబంధించి మన గిల్ఫర్డ్ని ఎక్కువగా తీసుకుంటాం, విభిన్న ఆలోచన శక్తిని. అలాగే సమస్యను పరిష్కరించడానికి మెరుపులాగా ఆలోచన ఎప్పుడు వస్తుంది అంటే మనం ఒక సమస్యకు పరిష్కారం కోసం దత్తాంశాన్ని సేకరించుకొని ఆ దత్తాంశాన్ని గురించి తదేకంగా ఆలోచించి అలాగే కొంతసేపు అయిన తర్వాత రెస్ట్ తీసుకున్న తర్వాత మనకు ఉన్నట్టుండి మెరుపులాగా ఒక ఆలోచన వస్తుంది. దానినే ఇక్కడ మెరుపులాంటి ఆలోచన వచ్చే దశ అని అంతర్దృష్టి దశ అని కూడా, ప్రకాశ దశ అని కూడా మనం చెప్పుకుంటాం. అది ప్రకాశ దశ అని మనం చెప్పుకుంటాము. సృజనాత్మకతలో ఉండే దశలు మనకి సన్నాహక దశ, అలాగే గుప్త దశ, అలాగే ప్రకాశ దశ, నిరూపణ దశ అని నాలుగు దశలు ఉన్నాయి. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. దీన్ని అభ్యర్థులు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఆన్సర్ ప్రకాశ దశ.
నెక్స్ట్ ఇక్కడ గ్రూప్ లెర్నింగ్ యొక్క అడ్వాంటేజ్ అడ్వాంటేజెస్ కానిది అని ఇచ్చారు. సమూహ అభ్యసనము యొక్క ప్రయోజనం కానిది అంటే కలిసిమెలిసి అభ్యసిస్తే, అంటే ఒక ప్రాజెక్ట్ మెథడ్ ద్వారా అభ్యసిస్తే మనం ఏ విధంగా ఉంటాయి లక్షణాంశాలు, అక్కడ ఉపయోగాలు ఏమి, వాటి యొక్క ప్రయోజనం ఏమేమి, సమూహంగా అభ్యసిస్తే ఇక్కడ ఉపయోగాలు ఏముంటాయి అని ఇచ్చారు. ఆ ఉపయోగాల్లో కానిది తీసుకోవాలి. ఇక్కడ సమూహ అభ్యసనంలో అంటే బృంద అభ్యసనము అని కూడా మనం చెప్పచ్చు. ఈ బృంద అభ్యసనంలో మనకి సమాచారం ఒకరికొకరు ఆలోచనలు షేర్ చేసుకోవడం జరుగుతుంది కాబట్టి విస్తృతమైన సమాచార మార్పిడి అనేది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. అభ్యాసకులు వారి సొంత వేగంతో నేర్చుకోవచ్చు. పరస్పర సంబంధాలు పెరుగుతాయి. నేర్చుకోవడానికి మరిన్ని వనరులు అందుబాటులోకి ఉంటాయి. అంటే ఇక్కడ ఉన్న ఆప్షన్లలో చూస్తే మనం అభ్యాసకులు వారి సొంత వేగంతో అభ్యసించే స్వీయ అభ్యసనంలో మాత్రం ఇది జరుగుతుంది. ఇక్కడ అందరూ కలిసిమెలిసి చర్చించి కలిసిమెలిసి ఆలోచనలు తీసుకుంటారు కాబట్టి ఇక్కడ ఈ రెండవది ఆన్సర్ క్వశ్చన్కి ఆన్సర్ అవుతుంది. అలాగే ఇక్కడ గ్రూప్ లెర్నింగ్ యొక్క ప్రయోజనం కాదు అంటే రెండవది ఆన్సర్ అవుతుంది. మూడు ఒకటి మూడు నాలుగు బృంద అభ్యసనం లేదా సమూహ అభ్యసనం వల్ల ఉపయోగాలు అవుతాయి. ఇది స్వీయ అభ్యసనంలో ఉపయోగము, కార్యక్రమిత అభ్యసనంలో ఉపయోగం అనేది రెండవ పాయింట్గా మనం ఆప్షన్ని తీసుకోవచ్చు. ఇక్కడ సిక్స్త్ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసి రెండు. మనోవిజ్ఞాన శాస్త్రంలో ప్రక్షేపణం అనేది ఒక, ఇక్కడ మనోవిజ్ఞాన శాస్త్రంలో ప్రక్షేపణం అనేది అచేతన ప్రక్రియ. మనోవిజ్ఞాన శాస్త్రంలో ప్రక్షేపణం అనేది అచేతన ప్రక్రియ. ఇక్కడ ప్రక్షేపణం మనం వాడే ఇది ఒక రక్షక తంత్రంగా వాడుతాం ఈ పదాన్ని. ప్రక్షేపణం అనే పదాన్ని మొదట వాడింది కూడా ఫ్రాయిడే మనోవిజ్ఞాన శాస్త్రంలో. సరే, ఈ ఫ్రాయిడు మనోవిజ్ఞాన శాస్త్రంలోని రక్షక తంత్రాల గురించి తెలియజేసే డిఫెన్స్ మెకానిజమ్స్ అని కూడా తెలియజేశాడు. అలాగే ఫ్రాయిడు ప్రియారిటీ ఇచ్చిన రంగం ఏది అంటే ఇక్కడ అన్కాన్షియస్ మైండ్కి ప్రియారిటీ ఇచ్చాడు. అన్కాన్షియస్ మైండ్లో ఉన్న విషయాలన్నీ వెలికి తీసి వ్యక్తి యొక్క ప్రవర్తన అధ్యయనం చేయవచ్చని చెప్పడం జరిగింది. ఇక్కడ ప్రక్షేపణం అనేది ఒక అచేతన ప్రక్రియ. ఇంగ్లీష్లో కరెక్ట్గా ఉంది చూడండి. ప్రక్షేపణం అనేది అన్కాన్షియస్ ప్రాసెస్. అన్కాన్షియస్ ప్రాసెస్ అనేది ఇక్కడ ప్రక్షేపణం కింద మనం చెప్పుకుంటాము. నెక్స్ట్ ఇది డైరెక్ట్ బిట్టు ఎనిమిదవది కరెక్ట్ ఆన్సర్స్. ఇక్కడ గ్రంథాలు ఇచ్చారు, జతపరిచారు. ఈ గ్రంథాలు కూడా మీకు అన్నీ తెలిసినవే. ఇక్కడ చూడండి, the art of thought, అలాగే ఆన్ మెమరీ, అలాగే మనకి the process of education, animal intelligence. దీంట్లో మీ అందరికీ చాలా ఈజీగా ఉన్నది ఆన్ మెమరీ ఎవరు? ఎబ్బింగ్హాస్. అలా కూడా వెళ్ళొచ్చు. ఎనిమల్ ఇంటెలిజెన్స్ ఎవరు? Thorndike. The process of education Jerome Bruner. The art of thought Graham వల్ల సృజనాత్మకత దశలు తెలియజేసిన వ్యక్తి ఈయన. దీని ప్రకారం ఆన్సర్ మనకి the art of thought ఒకటికి నాలుగు ఉంటుంది, అంటే ఫస్ట్ ఆప్షనే మనకు కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ తొమ్మిదవది, కవులు రచయితలు కలిగి ఉన్నటువంటి ప్రజ్ఞ. ఇక్కడ మల్టిపుల్ ఇంటెలిజెన్స్ అనే ఒక సిద్ధాంతం మనకి ఉంది. బహుళ ప్రజ్ఞ సిద్ధాంతం వచ్చేసి గార్డినర్ మర్ఫీ తెలియజేశాడు. అందులో ఎనిమిది రకాల ప్రజ్ఞలు ఉంటాయని తెలియజేశారు. ఆ ఎనిమిది రకాల ప్రజ్ఞలో ఒక్కో ప్రజ్ఞ కలిగిన వాళ్ళ వ్యక్తులు ఎలా వారి యొక్క లక్షణాంశాలు ఉంటాయనే అంశంగా మనకి ఇక్కడ టెక్స్ట్ బుక్లో కూడా ఇచ్చారు. చాలాసార్లు అయినా ప్రజ్ఞకు సంబంధించి ఒక నిర్వచనాన్ని చెప్పాడు. అలాగే సంస్కృతి అనేది ప్రజ్ఞకు ఒక కారకంగా కూడా తెలియజేశాడు. ఇక్కడ గార్డినర్ అనే ఆయన మనకి మల్టిపుల్ ఇంటెలిజెన్స్ మీద కృషి చేశారు. ఆ మల్టిపుల్ ఇంటెలిజెన్స్లో ఉన్నటువంటి రకాలు ఎనిమిది ఉన్నాయి. అందులో ఉన్నటువంటి రకాల గురించి అడిగారు. కవులు రచయితలు అనేది శాబ్దిక భాషా సంబంధిత ప్రజ్ఞ గల వారిలో ఉంటుంది. దృశ్య ప్రాదేశిక ప్రజ్ఞ కలిగిన వారిలో చుట్టూ ఉన్న దృశ్య ప్రపంచంలోని విషయాలను సూక్ష్మంగా గ్రహించి వాటిని చిత్రీకరించగలిగే సామర్థ్యం ఇక్కడ దృశ్య ప్రాదేశిక ప్రజ్ఞలో ఉంటుంది. పరస్పర ప్రజ్ఞ అంటే ఇంటర్ పర్సనల్, అంటే ఎదుటి వ్యక్తి యొక్క భావాలను అర్థం చేసుకుని స్పందించే గుణం ఉంటుంది. అలాగే ప్రకృతి ప్రజ్ఞ అంటే ప్రకృతిలోని విషయాలు, ప్రకృతి గురించి అర్థం చేసుకుని, అంటే ఇక్కడ జంతు ప్రేమికులు అలాగే వృక్ష ప్రేమికులు అంటే వీళ్ళందరూ కూడా పర్యావరణవేత్తలు అందరూ కూడా ఈ ప్రజ్ఞకి మనం పరిగణలోకి తీసుకుంటాము. నెక్స్ట్ టెన్త్ క్వశ్చన్, ఇది మొత్తం మనకి మన డిఎడ్ బిఎడ్ టెక్స్ట్ బుక్ల కంటే కొద్దిగా ఉన్నతంగా ఇక్కడ వరకు మనం ఇంతవరకు సైకాలజీ ప్రశ్నల్లో చూసిన వాటిలోకి కొద్దిగా మనకు తెలిసి ఆన్సర్ చేయలేమేమో అని భయపడే పరిస్థితి ఉండే ప్రశ్న. అలాగే కానీ ఇక్కడ చిన్న క్లూ ద్వారా మల్టిపుల్ చాయిస్ కాబట్టి ఆన్సర్ అయితే చేసేయచ్చు. కానీ తదుపరి వాళ్ళు ఇవి ఒకసారి గమనిస్తే మంచిది. ఈ ప్రశ్న చాలా చాలా అవసరమవుతుంది. ఇక్కడ సిగ్మండ్ ఫ్రాయిడ్ సైకోసెక్సువల్ థియరీ గురించి తెలియజేశాడు. ఇందులో ఇద్దుకు ఉన్నటువంటి లిబిడో అనే ఒక కామేచ్ఛ అనేది ప్రతి దశలో ఎలా సాటిస్ఫై అయ్యి వ్యక్తిలో వికాసం చెందుతుంది, వ్యక్తిని లైంగికంగా వికాసం చెందిస్తుంది అనే ఉద్దేశంగా ఐదు దశలు మనకి ఇవ్వడం జరిగింది. ఆ ఐదు దశల్లో మనం చదువుకున్నాం, ఏం చదువుకుంటాము? మౌఖిక దశ, ఓరల్ స్టేజు, అలాగే ఆసన దశ యాన యానల్ స్టేజు, అలాగే శిశ్న దశ ఫాలిక్ స్టేజు, గుప్త దశ లాటెన్సీ స్టేజు, అలాగే జననాంగాల దశ అని మనం ఈ జెనిటల్ స్టేజ్ అని ఐదు దశలుగా చదువుకుంటాం. ఇందులో ప్రతి దశలో కూడా లిబిడో ఏ విధంగా సాటిస్ఫై అవుతుందనే ఉద్దేశంగా ఇది మనకి ఇవ్వడం జరిగింది. ఇందులో ఇక్కడ చూడండి, ఈ దశల్లో కనిపించే లక్షణాంశాలను కరెక్ట్గా జతపరచండి అని ఇచ్చారు. ఇక్కడ ఇచ్చిన వాటి పరంగా మనం తీసుకుంటే మౌఖిక దశ మనం మొదటగా తీసుకుంటాం. మౌఖిక దశ తీసుకుంటే ఇక్కడ కలహము, క్వారలిజం. ఇక్కడ కలహము అంటే ప్రమాదము, అంటే వివాదాస్పదంగా ఎక్కడ ఉంటుంది లక్షణం అంటే మౌఖిక దశలు. ఎందుకు వివాదంగా ఉంటుందంటే తల్లిపాలు తాగేటప్పుడు పిల్లవాడు మంచి పాజిటివ్ పర్సనాలిటీ కలిగి ఉన్నవాడైతే తల్లి పాలను ఇక్కడ మామూలు రీతిలో ప్రజాస్వామ్య రీతిలో ఆకలి పరంగా తాగుతాడు, సంతోషపడతాడు. అలా కాకుండా వివాదాస్పదమైన లక్షణం కలిగిన వాళ్ళు, కలహ లక్షణం కలిగిన వాళ్ళు ఆ తల్లి స్తనాల యొక్క చనులను కొరకడం, గిల్లడం, అలాగే దౌర్జన్యకరమైన ప్రవృత్తి మనకి ఇక్కడ కనిపిస్తుంది. మౌఖిక దశలో ఇక్కడ కలహము అనే ఒక లక్షణం కనిపిస్తుంది. ఆసన దశ, ఇక్కడ ఆసన దశ అనేది మనకి రెండవది ఉంది. సరే, రెండు మన దశలలో ఆసన దశ ఉంది. ఆసన దశ అనేది తీసుకుంటే మనకి యానల్ స్టేజ్. ఈ యానల్ స్టేజ్లో మనం మామూలుగా ఏం చెప్పుకుంటాము, ఇక్కడ ఈ దశలో పిల్లవాడికి టాయిలెట్ ట్రైనింగ్ ఇవ్వాలి, మలమూత్రాలు విసర్జించడం ద్వారా లిబిడో సాటిస్ఫై అవుతుందని మనం చెప్తాము. ఈ మలమూత్రాలు విసర్జించే సందర్భంలో తల్లిదండ్రులు టాయిలెట్ ట్రైనింగ్ ఇవ్వాలి అని చెప్తారు. ఎందుకంటే అక్కడ టాయిలెట్ ట్రైనింగ్ ఇస్తే పిల్లవాడు సమయాన్ని సద్వినియోగం చేసుకునే వ్యక్తిగా, క్రమశిక్షణ కలిగిన వ్యక్తిగా తయారవుతాడు. అలా కాక ఉంటే ఉదార స్వభావం ఉండి సమయాన్ని వేస్ట్ చేసే వ్యక్తిగా మనం ఇక్కడ వాళ్ళ యొక్క మూర్తిమత్వం నిర్మించబడుతుందని తెలుసుకున్నాము. ఇక్కడ ఇచ్చిన దానికి చూడండి, యానల్ స్టేజ్కి ఆప్షన్లో ఆన్సర్ ఏముందంటే నోబుల్ నేచర్, ఉదార స్వభావము. అంటే యానల్కి నోబుల్ అని ఇచ్చారు, ఉదార స్వభావం నాలుగవది ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ మనకి టెక్స్ట్ బుక్లో మూడవ దశ, క్వశ్చన్లో ఒకటవ దశ ప్యాలిక్ స్టేజ్. ప్యాలిక్ స్టేజ్ శిశ్న దశ. ఈ దశలో ఏం జరుగుతుంది, ఆపోజిట్ జెండర్ పట్ల వీళ్ళు వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ వాళ్ళతో లైంగికంగా ఉంటారని ఫ్రాయిడ్ చెప్పడం జరిగింది. కానీ దీంతోనే ఫ్రాయిడ్కు కొద్ది రోజులు చెడ్డ పేరు రావడం జరిగింది. ఆ తర్వాత అది మామూలే, అదేం కాదులే అనేసి అనుకున్నారు. ఇక్కడ మనకి ప్యాలిక్ శిశ్న దశలో ఏం జరుగుతుందంటే ఆడ శిశువు తల్లిని వ్యతిరేకిస్తూ తండ్రిని ఇక్కడ పాజిటివ్గా తీసి తల్లితో ఆప్యాయత అనురాగాలు పొందకుండా తండ్రితో ఆప్యాయత అనురాగాలు పొందాలని ఎలక్ట్రా కాంప్లెక్స్ అని అంటాం. అలాగే ఏడిపస్ కాంప్లెక్స్ అని ఉంది, ఓడిపస్ కాంప్లెక్స్ అని. ఓడిపస్ అనేది ఒక రాజు పేరు అవుతుంది మనకి, మగవాళ్ళ పేరు. ఇక్కడ బాలురు తల్లితో చనువుగా ఉండి తండ్రిని శత్రువుగా భావించే దశ ఇక్కడ ఈ లక్షణం, ఈ కాంప్లెక్స్ అనేది మనకు కనిపిస్తుంది. ఎలక్ట్రా ఎడిపస్ కాంప్లెక్స్లు ప్యాలిక్ స్టేజ్లో కనిపిస్తాయి. ఇది మీకు డైరెక్ట్గా ఆన్సర్, ఇది ఒక్కటే చూసైనా మీరు ఆన్సర్ చేయొచ్చు. ఒకటవ దానికి ప్యాలిక్ స్టేజ్కి ఒడిపస్ కాంప్లెక్స్ ఏది ఉందో అదే ఆన్సర్గా చాలా కన్ఫ్యూజ్ లేకుండా ఆప్షన్స్ అయితే ఈజీగా రాశాడు. మనం ఈ ఆప్షన్ని బట్టి ఆన్సర్ అయితే చేసేయచ్చు. ఆన్సర్ అయితే ఎవరు కూడా తప్పుగా పెడతారని నేను ఊహించలే. కానీ మిగతా మూడు స్టేజ్ల యొక్క లక్షణాంశాలన్నీ కూడా కొత్తగా వింటున్నవే, అందుకోసం ఈ ప్రశ్నను మీరు తెలుసుకోవాలని నేను భావిస్తున్నా. ఇంకా నాలుగవ దశ లాటెన్సీ స్టేజ్, గుప్త దశ. ఈ దశలో ఏం చేశాడు అంటే ఇక్కడ సొసైటీ ఏం చెప్తుందో ఆ నియమాలను పాటిస్తాడు కాబట్టి సూపర్ ఈగోని ఫాలో అవుతాడు అని చెప్తారు. ఏం చెప్తుంది సొసైటీ అంటే ఇక్కడ మగ పిల్లలు తండ్రి లాంటి ప్రవర్తనను భవిష్యత్తులో కలిగి ఉండాలి, ఆడపిల్లలు భవిష్యత్తులో తల్లిలాగా సమాజ శ్రేయస్సు కోసం కృషి చేయాలి అని మనకి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అంటే ఈ దశలో ఏం జరుగుతుంది, ఇక్కడ ముందు దశలో జరిగినటువంటి దానిని ఇక్కడ మాడిఫై జరుగుతుంది. ముందు దశలో తల్లిని శత్రువుగా చూసినటువంటి బాలిక ఈ దశలో తల్లిని అనుకరించి తల్లిలాగా తన వేషధారణ కానీ తన యొక్క పనులలో కానీ తల్లిని అనుకరిస్తుంది. ఐడెంటిఫికేషన్ అనేది జరుగుతుంది, ఐడెంటిఫికేషన్ అనేది. అలాగే ఇంట్రాజెక్షన్ కూడా జరుగుతుంది. ఇక్కడ బాలిక తల్లిని అనుసరిస్తుంది, మగపిల్లవాడు తండ్రిలాగా పంచె కట్టుకోవడం, తండ్రిలాగా ఒక బొంగురు గొంతులాగా మాట్లాడడం, తండ్రిని అనుకరించడం, ఇలాంటి తండ్రి వేషధారణ అనుకరిస్తూ ఉండడం జరుగుతుంది. ఇలా ఐడెంటిఫికేషన్ అనే రక్షక తంత్రాన్ని కూడా మనం గమనించవచ్చు. అలాగే నెక్స్ట్ మనం దీంట్లో తీసుకుంటే ఐడెంటిఫికేషన్తో పాటు మనం ఇంకోటి ఏం గమనించవచ్చు అంటే ఇక్కడ ఇంట్రాజెక్షన్, అంతరీకరణం అనే ఒక రక్షక తంత్రాన్ని కూడా గమనించవచ్చు. శక్తి సామర్థ్యాలు సరిపోనప్పుడు కలిసి పోవడం అనేది జరుగుతుంది. అంటే ప్రత్యర్థులు శక్తి సామర్థ్యాలు సరిపోకుంటే అక్కడ వారితో ఎవరైతే పోరాటం చేసినారో వాళ్ళతో కలిసిపోయి రాజీ అవుతారు చూడండి. అలా ఇది. ఇంకా మనం గమనిస్తే ఈ లాటెన్సీ స్టేజ్లో ఇక్కడ ఐడెంటిఫికేషన్, ఇంట్రాజెక్షన్ లాంటి రక్షక తంత్రాలు చూస్తాం. అలాగే ఇక్కడ సమాజం ఏం ఆశిస్తుందో, అంటే భవిష్యత్తులో ఎలా ఉండాలి, ఒక వ్యక్తి ప్రవర్తన ఎలా ఉండాలి అని చెప్పే భవిష్యత్తు లేదా విశ్వవ్యాప్త నైతిక నియమాలు అనే అంశం పట్ల అడుగు పడుతుంది అనే ఉద్దేశంగా సూపర్ ఈగో డెవలప్మెంట్ అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఇలా మనకు ఈ ఇచ్చిన నాలుగు దశల గురించి, ఇంకా ఐదవ దశ జననే జెనిటల్ స్టేజ్ ఉంది. అక్కడ జననాంగాలు మెచ్యూరిటీ దశలోకి వచ్చి వాళ్ళు లైంగిక వికాసం చెంది పూర్తిగా వాళ్ళు ఆయా లింగాల పట్ల పరిపక్వత చెందడం అనేది జరిగి ఆపోజిట్ జెండర్ పట్ల సొసైటీలో ఎలా బిహేవ్ చేయాలని కూడా తర్వాత నిదానంగా నేర్చుకుంటారు. ఇది ఇక్కడ ఇచ్చిన ప్రశ్నల్లో ఈ పది ప్రశ్నల్లో మనం గమనిస్తే ఈ పదవ ప్రశ్నలోని లక్షణాలే కొద్దిగా కొత్తగా అనిపిస్తాయి. ఇది కొద్దిగా అర్థం చేసుకొని తెలుసుకోవాల్సిన లక్షణాంశాలు ఇవి. మనకు ప్రశ్నపత్రం చూసుకుంటే కొంతవరకు మనం ప్రతి ఒక్క దాంట్లో కూడా ఆన్సర్ని మనం ఎక్స్పెక్ట్ చేస్తూ ఇక్కడ ఇచ్చిన పది ప్రశ్నలకు పది ప్రశ్నలు చేసే విధంగానే ఉన్నాయి. ఈ విధంగా మిగతా ప్రశ్నపత్రాలకు కూడా ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉన్నవి మాత్రమే ఇలా తెలుగులోకి మీకు మార్చి ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. అభ్యర్థులు ఈ ప్రశ్నపత్రాలను గమనించడం వల్ల భవిష్యత్తులో జరగబోయే పరీక్షలన్నిటికీ కూడా ప్రశ్నల యొక్క సరళి ఎలా వస్తుందో తెలుసుకోవడానికి ఉపయోగపడుతుందని ఆశిస్తూ మీకు ఈ ప్రశ్నపత్రాలు అనేది వివరించడం అనేది జరుగుతుంది. Okay, thank you.